హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అక్వేరియంలో ఉన్న చేపలు చూద్దామండి. ఇవి ఫస్ట్ ఒక ఆరు తీసుకొచ్చారు మా పిల్లలు. అయితే అందులో ఆరులో ఇదిగో ఈ తిరుగుతుంది కదా గోల్డ్ బ్లాక్ ఉన్నది అదొకటి, ఇంకొకటి ఇదిగోండి ఇక్కడ నెక్కు చూస్తుంది చూడండి. ఈ రెండు బతుకున్నాయి ఆరు చేపలకి. ఆరు చేపలకి ఈ రెండు బతుకున్నాయి. త్రీ మంత్స్ కూడా అయ్యింది చేపలు వచ్చి. మళ్ళీ ఈ ఆరు చేపల్లో నాలుగు చనిపోయాయి. నాలుగు చనిపోయిన తర్వాత మళ్ళీ ఈరోజు ఇదిగో ఈ gold colour, white colour, gold ఒక రెండు, వైట్ ఒక రెండు తీసుకొచ్చామండి. ఫస్ట్ తీసుకురాగానే ఏమైందంటే అవి అంతే చూస్తూ ఉన్నాయి, ఎక్కడికో వచ్చేసామని. ఇవి కూడా బ్లాకు ఇంకొకటి గోల్డ్ కలర్ ఉంది చూసారా. ఇది ఇదిగో ఈవిడ మరీ అల్లరి. ఇదైతే ఆ గోల్డ్ కలర్, ఇగో ఇదిగో గోల్డ్ కలర్ కొత్త చేప ఉందో చూసారా. ఈ చేప ఈ చేప ఈ చేపని తోక పట్టుకుని మరీ కరిచింది. ఎక్కడి నుంచి వచ్చారే మీరు అన్నట్టు. అయితే ఇప్పుడు మాత్రం బాగానే ఉన్నాయి. తీసుకొచ్చి కూడా మేము ఒక మూడు గంటల పైనే అయ్యిందండి. ఇది మ ఎంత అల్లరంటే ఈ గోల్డ్ బ్లాక్ ఉన్న చూసారా, భలే అల్లరి చేస్తుంది. ఫుడ్ వేయగానే పరిగెట్టుకుని వస్తుంది. ఇక మేము కొత్తవి తీసుకొచ్చినవి ఒకదాని తర్వాత ఒకటి నాలుగు వెళ్తున్నాయి. అసలు ఎక్కడికి వచ్చామా ఏంటా అన్నట్టు ఫస్ట్ తీసుకొచ్చి కవర్లోంచి తీసుకొచ్చి అక్వేరియంలో వేయగానే ఎక్కడికి వచ్చామా ఏంటా అన్నట్టు అలా చూస్తూ ఉన్నాయి. చూస్తూ ఉండేసరికి ఈ ఈ బ్లాక్ కలర్ ఒకటి, ఇంకొకటి లైట్ గోల్డ్ కలర్ ఉంది కదా, ఆ రెండు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేసి, ఇవేంటి మా దగ్గరకు వచ్చేసాయి, మా తొట్టులోకి వచ్చేసాయి అన్నట్టు చూసి గోల్డ్ కలర్ చేపని తోక కరిచేసిందండి. పాపం అది ఉలిక్కి పడింది.